వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్న ఎన్టీఆర్ భరోసా పింఛన్కి సంబంధించి కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. మరి పెన్షన్ కట్ అంటూ కొన్ని కీలకమైన వివరాలు రావడం జరిగింది. ఇది ప్రభుత్వం నుంచి అయితే స్వయంగా రావడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పక్కాగా అమలు చేస్తున్న పథకాల్లో ఒకటి ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా. మరి ఈ యొక్క పింఛన్ పథకం చాలామందికి అయితే ఎంతోమందికి అయితే లబ్ధి చేకూరుతుంది. ఇక దీని ద్వారా ప్రతి నెల దాదాపు 26 రకాల కేటగిరీల వారు పెన్షన్ అయితే పొందుతున్నారు. ఇక వీరిలో ముసలివారు, దివ్యాంగులు, వితంతువులు, మత్స్యకారులు ఇలా చాలామందే ఉన్నారు. అయితే గత డిసెంబర్ నెల నుంచి ప్రభుత్వం అనర్హుల పేర్లను జాబితా నుంచి అయితే తొలగిస్తుంది. ఇది చాలామందికి మన ఛానల్లో ఎంతోమందికి అయితే చెప్పడం జరిగింది. చాలామంది ఎలక్ట్ అయ్యారు. అయితే మరికొంతమంది మాత్రం ఇంకా ఇది ఏమాత్రం కూడా అమలు కాలేదని, ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని అయితే అంటున్నారు. కానీ మన AVS Anveshana యూట్యూబ్ ఛానల్లో పెట్టిన ప్రతి ఒక్క అప్డేట్స్ కూడా అధికారికంగా వచ్చినవే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వండి. ఇప్పటికే 2 లక్షల మంది అనర్హుల పేర్లను అయితే తొలగించగా మరో 2 లక్షల పేర్లను అయితే తొలగించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుందని తెలుస్తుంది. ఇక దివ్యాంగుల పెన్షన్ల వెరిఫికేషన్ ప్రక్రియ పారదర్శకంగా జరుగుతుందని మరి ఈ యొక్క క్రమంలో మనకి తెలియజేస్తున్నారు. ఇక ఏపీ రాష్ట్ర ఎంఎస్ఎంఈ అదేవిధంగా సెర్ప్ శాఖల మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు తెలిపారు. ఇక ఆయన ప్రకారం ఏపీలో దాదాపు 8 లక్షల మంది దివ్యాంగులు పెన్షన్ తీసుకుంటున్నారు. వీరిలో కొద్దిపాటి వైకల్యం ఉన్నవారు నెలకు 6,000 రూపాయలు చొప్పున తీసుకుంటుంటే, పూర్తి వైకల్యం ఉండి ఉద్యోగం పని చేయలేని స్థితిలో ఉన్నవారు నెలకు 15,000 రూపాయల చొప్పున తీసుకుంటున్నారు. అయితే వీరిలో అనర్హులు ఎంతమంది ఉన్నారు అనేది మాత్రం ప్రభుత్వం అయితే వెరిఫికేషన్ చేస్తుంది. ప్రస్తుతం ఈ యొక్క వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది యథావిధిగా జరుగుతుంది. మరి గతంలో హామీ ఇచ్చిన విధంగానే ఇంటింటికి వెళ్ళి ఈ యొక్క కూటమి ప్రభుత్వం జనాల యొక్క బాధలను అయితే అర్థం చేసుకునేందుకు ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ మనం స్క్రీన్లో చూస్తున్నట్లుగానే చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి వెళ్ళి వారి యొక్క బాధల్ని ప్రతి ఒక్క విషయాల్ని కూడా తెలియజేస్తూ వారి బాధల్ని అర్థం చేసుకుంటూ వారి సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటిని కూడా ఆయన కొన్ని లిస్టులో పరిగణనలోకి అయితే తీసుకుంటున్నారు. ఇలా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఏవైతే పెండింగ్లో ఉన్నాయో, ముఖ్యంగా రైతులు కానివ్వండి, అలాగే మరి ఎన్టీఆర్ భరోసా పింఛన్ తీసుకుంటున్న వారు కానివ్వండి, ఇలా ఎవరైతే చాలా వరకు కూడా జీతాలు లేక ఇబ్బందులు పడుతూ ఉంటారో మరి వారందరికీ కూడా ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని టీడీపీ ప్రభుత్వం ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ముందుకు నడుస్తుంది. ఇక డిసెంబర్ నెల నుంచే ప్రతి ఒక్క వెరిఫికేషన్ సంబంధించిన ప్రక్రియ అనేది కొనసాగుతుంది. అయితే ఇప్పటి వరకు కూడా 1.20 లక్షల మంది దివ్యాంగుల పింఛన్ల వెరిఫికేషన్ అనేది పూర్తయినట్లు మంత్రి చెప్పుకొచ్చారు. ఇంకా 6 లక్షల మంది ఎవరైతే ఉన్నారో 6,80,000 మందికి వెరిఫికేషన్ అయితే జరగాల్సి ఉంది. మరి మీరే అర్థం చేసుకోవాలి, ఈ యొక్క లిస్టులో గనక మీ పేర్లు ఉంటే అంతే సంగతి. కాబట్టి ఎవరు కూడా వెరిఫికేషన్ జరుగుతున్న ఈ యొక్క క్రమంలో ఎవరైనా డాక్యుమెంట్లు సమర్పించి ఉంటే, ఫేక్ డాక్యుమెంట్లు సమర్పించి ఉంటే కనుక డెఫినెట్గా మీరు సచివాలయానికి వెళ్ళి మీ యొక్క రీవెరిఫికేషన్ అనేది ఒకసారి చేసుకోండి. చెక్ చేసుకొని మీరు నిజంగా ఎలిజిబిలిటీ ఉన్నారా లేదా అని తెలుసుకొని ఖచ్చితంగా కొనసాగండి. లేదంటే మీకు మళ్ళీ ఈ యొక్క పెన్షన్ అనేది కట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఈ వెరిఫికేషన్ తర్వాత ఎవరికైతే పెన్షన్ కట్ అయిందో మరి వారికి తర్వాత నుంచి పెన్షన్ ఎప్పుడు ఇస్తారు, ఎలా ఇస్తారు అనేది కూడా చాలా వరకు కూడా సందేహంలోనే ఉంది. కాబట్టి మరొకసారి ప్రభుత్వం అయితే అందరికీ కూడా ఎలక్ట్ అయితే చేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా పింఛన్ తీసుకుంటున్న వాళ్ళు వారు నిజంగా ఎలిజిబిలిటీ ఉన్నారో లేదో అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక పోతే ఈ యొక్క పింఛన్ వెరిఫికేషన్కి సంబంధించి ప్రభుత్వం అయితే టార్గెట్ కూడా పెట్టుకోవడం జరిగింది. అయితే మార్చి 15లోగా పూర్తి చేసేలా ప్రభుత్వం అయితే టార్గెట్ పెట్టుకుంది. ఇది కేవలం ఎస్టిమేషన్ మాత్రమే. ఖచ్చితంగా ఇది ఇలాగే కొనసాగుతుందా లేకపోతే ఇంకా టైం ఎక్స్టెండ్ అవుతుందా అనేది తెలియదు. ఎందుకంటే చాలామంది దాగుడు మూతలు ఆడుతున్నారు కాబట్టి వారందరినీ కూడా పట్టుకునేందుకు ప్రభుత్వం అయితే చాలా వరకు కూడా ప్రయత్నాలు అయితే చేస్తుంది. మరి ఇందులో భాగంగా ఈ యొక్క వెరిఫికేషన్ అనేది జరుగుతున్నాయి. మరి 15వ తేదీలోగా ప్రతి ఒక్కరిని కూడా పట్టుకోవడమే ఈ యొక్క టార్గెట్ అయితే ప్రభుత్వం పెట్టుకుంది. మరి వారందరినీ కూడా చూసుకుంటుంది. మరి అదేవిధంగా ఇక్కడ మరొక కీలక విషయం అయితే దాగి ఉంది. జనవరి నుంచి ప్రతి నెల కూడా ప్రభుత్వం దాదాపు 1,00,000 మంది లబ్ధిదారుల పేర్లను అర్హుల జాబితా నుంచి అయితే తొలగిస్తూ వస్తుంది. మరి ఇందులో భాగంగా అనర్హులైన దివ్యాంగులతో పాటు ఇతర అనర్హులైన పింఛనుదారుల పేర్లను కూడా తొలగిస్తున్నారు అనుకోవచ్చు. ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వారి యొక్క పేర్లే కాదు, వారు ఎలిజిబిలిటీ లేకపోతే వారి యొక్క పేర్లు మాత్రమే తొలగిస్తారని అనుకుంటున్నారు. సాధారణంగా తీసుకుంటున్న పింఛన్దారులు ఉంటారు కదా, మరి ఇతర అనర్హులైన వారు కూడా ఈ యొక్క పింఛన్దారుల పేర్ల లిస్టులో అయితే వస్తారన్నమాట. ఈ లిస్టులోకి చేరిన వాళ్ళు ఖచ్చితంగా తొలగించడం అయితే జరుగుతుంది. మరి వారందరూ కూడా వెరిఫికేషన్ అందుకే చెక్ చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం పదే పదే సార్లు చెప్తుంది. అసలు కూటమి ప్రభుత్వం ఎందుకు పింఛన్ కట్ చేసే విధానంపై ఇంత శ్రద్ధ పెట్టిందో మీకు గతంలోనే చెప్పడం జరిగింది మన ఛానల్ తరపున. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటున్నారో వారందరికీ కూడా ఇవ్వడంలో ఎటువంటి అభ్యంతరం అయితే ప్రభుత్వానికి లేదు. కానీ అనర్హులై ఉండి కూడా మిగతా వారి యొక్క పింఛన్లు అనవసరంగా కొత్తగా పింఛన్ల లిస్టులోకి చేర్చుకున్న వారి వల్ల మరి ప్రభుత్వం అయితే భారం పడుతుంది. ప్రభుత్వంపై భారం పడడం వల్ల, ఈ అనర్హులు ఉండడం వల్ల కూడా ప్రభుత్వంపై భారం పడుతుంది. మరి దీనిపై శ్రద్ధ పెడితేనే మిగతా వాళ్ళందరినీ కూడా చేర్చుకోగలమని, కొత్త పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సరైన రీతిలో న్యాయం చేయగలుగుతామని చెప్పి ప్రభుత్వం యొక్క నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది.
ఇక జనవరి, ఫిబ్రవరి కలిసి దాదాపు 2 లక్షల మంది అనర్హుల పేర్లను అయితే తొలగించారు. దీంతో గత వైసీపీ హయాంలో 64 లక్షల మందికి పైగా ఉండే లబ్ధిదారుల సంఖ్య ఇప్పుడు 62 లక్షలకు తగ్గిపోయింది. ఫిబ్రవరిలో లబ్ధిదారుల సంఖ్యను ప్రభుత్వం 63,59,907గా చూపించిన ఇచ్చింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి కూడా తెలియజేసింది. అయితే ఇక్కడ మరొక విషయాన్ని మీరు గమనించాలి. 63,59,907 మంది ఉన్నప్పటికీ కూడా పెన్షన్ ఇచ్చింది మాత్రం 62,43,844 మందికి మాత్రమే. అంటే ఫిబ్రవరిలో 1,16,063 పెన్షన్ ఇవ్వలేదన్నది స్పష్టమవుతుంది. అంటే ఇంతమంది ఉన్నారన్నమాట లిస్టులో. అయితే అందుకు కారణాలు ఏవైనా కావచ్చు, కొంతమంది ఊర్లో లేకపోవడం, ఇతరితర కారణాలు ఏవైనా ఉండొచ్చు అన్నమాట. కానీ ప్రభుత్వం మాత్రం అనర్హులకు పెన్షన్ అయితే ఇవ్వట్లేదనేందుకు ఇదే నిదర్శనం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక డిసెంబర్ నెల నుంచి లెక్కలోకి తీసుకుంటే ఇప్పటికే 2 లక్షల మంది పేర్లను అయితే తొలగించారు. కాబట్టి మార్చి 31వ తేదీలోగా మరో 2 లక్షల మంది పైగా పేర్లు అయితే తొలగించే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించిన వివరాలు అయితే మన వరకు రావడం జరిగింది. ఇక ఈసారి మార్చ్ 1 శనివారం వస్తుంది. అయితే అందువల్ల 1వ తేదీన పింఛన్లు పంపిణీ జరుగుతుంది. ఇక అదే రోజు మధ్యాహ్నానికి మొత్తం కార్యక్రమం పూర్తయ్యేలా ప్రభుత్వం అయితే ప్లాన్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ఈసారి జాబితాలో ఎంతమంది పేర్లను తొలగిస్తారో, ఎంతమందికి పెన్షన్ కట్ అవుతుందో చూడాల్సిందే. మొత్తంగా అనర్హులకు మాత్రం పెన్షన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవ్వకూడదని అయితే ప్రభుత్వం బలంగా డిసైడ్ అయినట్లుగా అయితే మనకు తెలుస్తుంది. వెరిఫికేషన్ ప్రక్రియ ఇంత ఖచ్చితంగా ఉంటుందని చెప్పడంలో సందేహమే లేదు. ఖచ్చితత్వంలో జరుగుతుందని కూడా మనం అనుకోవచ్చు. ఇక కొత్తగా పెన్షన్ పొందాలనుకుంటున్న వారు ఏమాత్రం కూడా భయపడకుండా సచివాలయానికి వెళ్ళి మీ యొక్క వెరిఫికేషన్ అనేది చేసుకున్నట్లయితే మీకు తర్వాత నుంచి అయితే పెన్షన్ పడడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మీరు ఎలిజిబిలిటీ అనుకుంటే డెఫినెట్గా సచివాలయానికి వెళ్ళి మీ యొక్క వెరిఫికేషన్ అనేది పూర్తి చేసుకోండి. ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.